ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. 206వ లేఖ, కలగలుపుల పులగం, 30/9/1948. భగవాన్ రాసిన ఆత్మబోధ వెణ్పా పద్యాలను కలివెణ్పాగా ఈ మధ్య శ్రీవారే మార్చి రాశారు. ఇప్పుడు అది అచ్చయి వచ్చినందువల్ల భగవత్ సన్నిధిలో తరచూ ఆ మాటలే వస్తున్నవి. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు అదే ప్రసంగం వచ్చి భగవాన్ తమ సమీపంలో ఉన్న ఒక భక్తుని చూచి, ఇదిగోనోయ్, విరూపాక్ష గుహలో ఉండగా పళనిస్వామి అడిగితే శంకరులు రాసిన స్తోత్రాలు, ఉపదేశాలు అన్నీ చాలా భాగం మలయాళ పక్షాలతో ఉన్న ఆ చిన్న నోట్బుక్లో రాసిచ్చాను. అందులో ఈ ఆత్మబోధ కూడా ఉన్నది. కానీ అప్పుడు ఈ అనువాదం రాద్దామని తోచనే లేదు. అప్పుడప్పుడు శ్లోకాలు జ్ఞప్తికి వస్తూనే ఉండేవి. ఒకసారి ఏమైందనుకున్నాం, అరుణగిరి శిఖరం ఎక్కుదామని ఎప్పుడు వీలైతే అప్పుడు వండుకొని తిందామని అనుకుని ఒకనాడు కావలసిన సామగ్రి అంతా తీసుకుని అంతా బయలుదేరాం. విరూపాక్ష గుహలో ఉండగానే పళనిస్వామి మాత్రం గుహకు కావలి ఉన్నాడు. ఏడు దొనల వద్దకు వెళ్ళేసరికి ఎండబడింది. అక్కడ మకం వేశాం. స్నానం మొదలైనవి చేసి వంటకు ఆరంభిద్దామని సామానంతా తీసాం. పప్పు, ఉప్పు, నెయ్యి, గిన్నెలు ఒకటేమిటి అన్నీ తీసి పొయ్యి పెట్టి కట్టెలు వేసి నిప్పు అంటించాలని చూస్తే అన్నిటికీ మూలమైన అగ్గిపెట్టి అగ్గిపించలేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క యోచన చెప్పసాగారు. కాలక్షేపమే కానీ కార్యసాఫల్యం కాదు. గుహకు పోయి తెద్దామా అంటే పోయేదెప్పుడు, వచ్చేదెప్పుడు, పైగా ఎండ. అందరికీ ఆకలి మిక్కుటంగా ఉంది. చిక్కుముక్కి రాళ్లలో వలె రాళ్లు కొట్టి నిప్పు చేద్దామని కొందరు టప్పు టప్పున అక్కడున్న రాళ్లు కొట్టారు. ఏమీ ఫలించలేదు. కొందరు ఆరని మదించినట్లు అక్కడున్న కర్ర మొదలు తెచ్చి మదించారు. ఒకదాని మీద ఒకటి వేసి రుద్దుతారు రుద్దుతారు. ఊహు, నిప్పు లేదు, ఏమీ లేదు. నాకు అప్పుడు ఈ ఆత్మబోధలో ఉన్న రెండవ శ్లోకం బోధన్య సాధనే భ్యోహి సాక్షాన్మోక్షైక సాధనం పాకస్య వహ్నివద్ జ్ఞానం వినా మోక్షస్య న సిద్ధ్యతి అన్నది జ్ఞాపకం వచ్చినది. అది చదివి అర్థం చెప్పి అందరినీ నవ్విస్తూ కూర్చున్నానని సెలవిచ్చారు. బోధోన్య సాధనేభ్యోహి సాక్షాన్మోక్షైక సాధనం పాకస్య వహ్నివద్ జ్ఞానం వినా మోక్షో న సిద్ధ్యతి. ఆ అర్థమేమో మాకు తెలియదే అన్నారు ఎరక భక్తులు. అర్థమా? ఎన్ని సాధనలన్నా నిప్పు లేనిది వంట ఏ విధంగా అవదో అదేవిధంగా సాధనలు ఎన్ని ఉన్నా జ్ఞానం లేనిది మోక్షం సిద్ధించదు అని చూడండి. మజ్జిగతో సహా తెచ్చారు, ఏం లాభం, నిప్పు లేదు, వంట ఏ విధంగా అవుతుంది అంటూ నవ్వారు భగవాన్. తర్వాత ఏం చేస్తారు అన్నారు ఒకరు. గడ్డెల మోపులు వాళ్ళెవరో వెళుతుంటే చెప్పి పంపారు కాబోలును. పళనిస్వామి కట్టెలకు వచ్చే వారెవరికో ఇచ్చి మా వద్దకు పంపాడు. తర్వాత నిప్పంటించి వండి తిన్నాము. ఆ వంట ఏ విధంగా అనుకున్నారు? బియ్యం, పప్పు, కూరలు అన్నీ కలిపి ఉప్పు వేసి కిచిడీ చేసాం, అంటే పులగం. ఆ విధంగా చేసుకుందామని అంతా ముందే మాట్లాడుకున్నాం. సరే, భోజనం అయిన తర్వాత రవంత విశ్రమించి శిఖరానికి బయలుదేరాం.
బోధోన్య సాధనేభ్యో అన్న ఆ శ్లోకభావం అందరికీ బాగా మననం కానిమ్మని మళ్ళీ నేను ఆ శ్లోకం అర్థం చెప్పుకుంటూనే వెళ్ళాను. ఉచ్చకు చేరిన తర్వాత చూసారా, శిఖరాన్ని చేరాలంటే ఇంతైతే గాని చేరలేకపోయాం. కొంతవరకెక్కి అక్కడున్న కలగలుపు పులగం చేసి తిన్నాం. ఆ పులగం చేసేందుకు అన్నీ ఉన్నా అగ్ని లేనిదే ఏమీ కాలేదు. అదేవిధంగా సాధనలు ఎన్ని ఉన్నా జ్ఞానం లేనిది పరిపక్వత నందలేరు. ఆ జ్ఞానాగ్ని వలన విషాదులన్నీ కలిపి కిచిడీ చేసి మింగితే గాని ఉచ్చస్థితికి పోజాలరు అని చెప్పాను. ఆ తర్వాత చీకటి కాకుండానే ఒక ఆయనకి గుహకు ఎకాఎకి గుహకు వచ్చాం. ఆ రోజుల్లో పైకెక్కడానికి శ్రమ ఉండేది కాదు. ఎప్పుడు తలుచుకుంటే అప్పుడే వెళ్ళడం. ఆ సంగతి ఇప్పుడు తలుచుకుంటే మనమేనా ఎక్కింది అనిపిస్తుంది అని సెలవిచ్చారు భగవాన్. హెచ్ఎమ్మ వాళ్ళను వచ్చేవారటగా అన్నాను. అవును, మొదలయ్యారు పాటి కూడా వచ్చేది. ఇద్దరూ ఒక్కనాడైనా తప్పకుండా అన్నం తెచ్చేవాళ్ళు. వద్దంటే వినరు. ఏం చేసేది? ఏ విధంగానైనా తప్పించుకుందామని ఎక్కడికి వెళ్ళినా వెతుక్కుంటూ వచ్చేవారు అన్నారు భగవాన్. ఒక్కసారి స్కందాశ్రమానికి వెళ్ళి వస్తే ఎన్నాళ్ళో కాళ్ళు నొప్పులు అని అంటాము. ఆడవాళ్ళు అన్నం మూటతో రోజు ఏ విధంగా ఎక్కేవాళ్ళు, ఎక్కడికంటే అక్కడికి ఎట్లా వచ్చేవాళ్ళు. భగవాన్ పాదాల వద్ద వాలాలన్న భక్తి అంత బలాన్నిచ్చేది కాబోలు అన్నాను. భగవాన్ చిరునవ్వుతో ఊ అంటూ మౌనం వహించారు. 207వ లేఖ, బారులతో చెర్లాటలు. 10-10-1948. కొద్ది రోజుల క్రిందట కావ్యకంఠ గణపతి శాస్త్రి గారి కుమారుడు మహాదేవ శాస్త్రి గారు వచ్చారు ఇక్కడికి. భగవాన్ వారిని మాకందరికీ పరిచయం చేసి పలానా వారని చెప్పారు. వారు ప్రస్తుతం ఈ గ్రామంలోనే నివసించడం వల్ల మొన్న మధ్యాహ్నం ఇష్టాగోష్ఠిలో వారి ప్రసక్తి వచ్చింది. భగవాన్ ఉత్సాహంతో, ఇదిగో నేను విరూపాక్ష గుహలో ఉండగా 1903లో అనుకుంటాను, నాయన కుటుంబంతో సహా వచ్చారు. అప్పటికీ మహాదేవన్ 4-5 ఏళ్లవాడు. నాయన నాకు నమస్కరించి పిల్లవాడితో స్వామికి నమస్కరించేయరా అన్నారు. వాడు విని విన్నట్లు నిర్లక్ష్యంగా ఊరుకున్నాడు. కుర్రవాడు కదా పోనీలే అని వారు ఊరుకున్నారు. వాడు కొంచెం ఆగి దిడువులను సాష్టాంగపడి అహంబో అభివాదయే అన్నట్లు ఉపనయనం వారికి చేసే విధంగా చెవులు పట్టుకుని నా కాళ్ళు తాకి నమస్కారం చేశాడు. ఏమిరా ఇంత చిన్నవానికి ఈ విధంగా ఎలా తెలిసిందా అనుకున్నాను. తర్వాత యోచించా, సంప్రదాయాన్ని అనుసరించి వస్తుందని సెలవిచ్చారు. అవును, ఏదైనా వంశానుక్రమానుగతంగానే రావాలి అన్నాను. భగవాన్ అందుకుని, నిజమే, ఈ మహాదేవుడు ఇప్పుడు ఇలా మారిపోయాడు కానీ చిన్నతనంలో చాలా చురుగ్గా ఉండేవాడు. నేను ఎక్కువ వానితో మాట్లాడేవాడిని. సూతగుహలో ఉండగా నాయన పశ్చిమ కోవిల్లో ఉంటూ ఉమాసహస్రం చదివే నిమిత్తం ఆప్తులందరినీ రమ్మని ఆహ్వానించినప్పుడు మళ్ళీ వారి కుటుంబం అంతా వచ్చింది. మహాదేవ 7-8 ఏళ్లవాడు. ఏమిరా నన్ను చూచిన జ్ఞాపకం ఉందా అన్నాను. వాడు ఏమీ బదిలీయక దూరంగా వెళ్ళి ఆడుకోవడం ఆరంభించాడు. కొంతసేపటికి నన్ను చూచే నిమిత్తం ఎవరో వచ్చారు. వారు నమస్కరించి, స్వామి ముందొకసారి వచ్చాము, జ్ఞప్తి ఉన్నదా అన్నారు. జ్ఞప్తి లేక నేనేమీ పలకలేదు. కొంచెం సేపు ఉండి ఏదో మాట్లాడి వెళ్ళారు. వారు వెళ్ళిన తర్వాత ఆడుకుంటున్న మహాదేవ ఇదంతా ఎలా కనిపెట్టాడో ఏమో గునగున పరిగెత్తుకుని వచ్చి, స్వామి ఆ వచ్చిన వారు ముందు ఏమడిగినారు అన్నాడు. ముందు ఒక పర్యాయం వచ్చాం, జ్ఞాపకం ఉందా అన్నారు.
అన్నాను. స్వామి ఏమన్నారు అన్నాడు. జ్ఞాపకం లేక పలకలేదు అన్నాను. నన్ను మీరు అడిగారే, అది ఇంతే అన్నాడు. నవ్వు వచ్చింది. ఒకనాడు ఏం చేశారనుకున్నారు? మహాదేవుని మీద కూర్చోబెట్టుకుని పశ్చిమ కోవెలకు ఎదురుగా ఉన్న కోనేట్లో ఈదుతూ అవతల ఒడ్డుకు పోయేందుకు ఆరంభించాను. సగం ఈదేసరికి ఆహాహై అంటూ వాడు నన్ను అదమడానికి ఆరంభించాడు. ఇద్దరం మునిగేటట్టున్నాం. మనం ఏమైనా కానీ వాడిని కాపాడాలే ఎలా ఏమా అని అనిపించింది. చివరకు ఏదో విధంగా ఒడ్డుకు చేర్చాను అన్నాడు భగవాన్. సంసార సాగరమే తరింపజేసే మహాత్ములకు అదొక లెక్క అన్నాను. నాయన భగవాను పాండవ తీర్థంలో ఈత కొట్టేవారట అన్నారు ఇంకొకరు. అవునవును, ఆ రోజుల్లోనే ఒకరినొకరు మించిపోవాలని వంతులు పడి ఈదేవాళ్ళం, అదొక సరదా అన్నారు భగవాన్. పిల్లలతో గోలికాయలు మొదలైన ఆటలన్నీ ఆడేవారట అన్నారు ఇంకొకరు. నిజమే, విరూపాక్ష గుహలో ఉండగానే అవి నేను గోలీలాటకి తవ్విన గుంటలు ఇప్పటికీ ఉండాలక్కడ. ఆ వచ్చే పిల్లలు ఒక్కొక్కప్పుడు మిఠాయిల పొట్టాలు తెచ్చేవారు. అంతా భాగాలు పంచుకుని తినేవాళ్ళం. దీపావళి వస్తే టపాకాయలు కూడా స్వామికి ఒక భాగాన్ని పంచి తెచ్చేవాళ్ళు. అంతా కలిసి కాల్చేవాళ్ళం. భలే తమాషాగా ఉండేదని చిరునవ్వుతో సెలవిచ్చారు భగవాన్. గోపాల బాలుల లీలలు జ్ఞప్తికి వచ్చినవి. ఇప్పటికీ చిన్నపిల్లలు ఎవరైనా ఆట వస్తువులు తెస్తే తాము చిన్నపిల్లల వాలే నటిస్తారు భగవాన్. సతత్జ్ఞో బాలోన్మత్త పిశాచవ జడవృత్తస్య లోకో మాచరేత్. మహావాక్యరత్నమాల. 208 సాధు సంగమం. 20/10/1948. నిన్న మధ్యాహ్నం 3 గంటలకు టౌన్ నుండి ఒక సువాసిని తన బిడ్డలు, మనవలు, మనవరాళ్ళు మొదలైన వారితో సహా భగవాన్ సన్నిధికి వచ్చింది. చూడగానే గుర్తించి భగవాన్, ఓహో కాంతి నీవా, ఎవరో అనుకున్నాను అన్నారు నవ్వుతూ. ఆమె చనువుగా దగ్గరికి వెళ్ళి తన సంతతినంతా భగవాన్ చూపి నమస్కరించి ఆడవాళ్ళ స్థలానికి వచ్చి కూర్చున్నది. భగవాన్ నా వైపు చూచి, ఇది ఎవరో తెలుసా అన్నాను. తెలియదన్నాను. టౌన్లో శేషాచలయ్యరు అనేవారు ఉన్నారు, వారి కుమార్తె ఇది. హెచ్ఎమ్మ మేనకోడలు చెల్లమ్మ, రామస్వామయ్యర్ కూతురు రాజమ్మ. ఇది ఇంకా కొందరు ఆడపిల్లలు ఉన్నారు. వీరంతా ఒక వయసు వాళ్ళు. నేను కొండ మీద ఉండగా వీరు పసివాళ్ళు. సదా కొండ ఎక్కి నా వద్దకు వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు బొమ్మ సామాన్లు కూడా నా వద్దకు తెచ్చేవారు. తెచ్చి బొమ్మ పెళ్ళిళ్ళు చేస్తూ ఆడుకునేవారు. ఒక్కొక్కప్పుడు గుజ్జనగూళ్ళు అని చెప్పి పప్పు బియ్యం మొదలైన తెచ్చి వండి తింటూ నాకు కూడా పెట్టేవారని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ వాళ్ళతో కూడా ఆడుకునేవారు కాబోలను అన్నాను. ఎప్పుడు అనుకుంటే అప్పుడే వచ్చేసేవారు. అప్పుడంతా చిన్నతనం, స్వతంత్రం. ఇప్పుడు పెద్ద సంసారిని అయింది, వచ్చేందుకు లేదు. చాలా రోజులు కావడం వల్ల ఎవరా అనుకున్నాను అని సెలవిచ్చారు భగవాన్. మగపిల్లలతో గోలికాయలు కాకుండా ఆడపిల్లలతో గచ్చికాయలను ఆడేవారన్నమాట. వాళ్ళందుకు పెట్టి పుట్టారు అన్నాను. భగవాన్ మందహాసంతో అవునన్నట్లు ఆమోదం చూపుతూ, ఆ రోజుల్లోనే చెల్లమ్మ ఒకనాడు కాగితం చేత పట్టుకుని నా వద్దకు వచ్చింది. ఆ కాగితం ఏమా అని చూస్తే అందులో సజ్జన సంగే సంప్రాప్తే సమస్త నియమై రలం తాళవృంతేన కిం కార్యం లబ్తే మలయమారుతే అన్న శ్లోకం ఉన్నది. సజ్జన సంగే సంప్రాప్తే సమస్త నియమై రలం నియమైరలం తాళవృంతేన కిం కార్యం లబ్ధే మలయమారుతే అన్న శ్లోకం ఉన్నది. అప్పుడే దానికి అనువాదం సాధు సంగత్తాల్ అన్న పద్యం రాశాను. తర్వాత ఉన్నది నలభై అనుబంధంతో అది చేర్చాము. తెలుగులో నేను రాసిన వచనం ఉంది కదూ అని అడిగారు. అవును ఉంది. సాధు సంఘం కలిగిన నియమములన్నీ అక్కరలేదు. మందా నిలయము వీవగా విసనకర్ర వలన పని ఏమి కలదు అన్నదే కదా అన్నాను. అవునన్నట్లు తలూపారు భగవాన్. అసలు చెల్లమ్మకు ఆ కాగితం ఎక్కడ దొరికింది, ఎందుకు తెచ్చింది అన్నారు. అదే హెచ్ఎమ్మ ఎప్పుడూ ఏకాదశి అని కృత్తిక అని ఉపవాసాలు చేస్తూ ఉండేది కదా, ఆమెతో పాటు ఇది కూడా ఉపవాసాలు ఉండడం ఆరంభించింది. పసితనమాయే వాడిపోయేది. హెచ్ఎమ్మ సాధారణంగా దాని చేతికిచ్చి నాకు అన్నం పంపేది. ఒక కృత్తిక నాడు ఉపవాసంతోనే నాకు అన్నం తెచ్చింది. అది తిననది మనం ఎలా తినదమా అన్న నాకు సంకటం. ఇదంతా నీకెందుకమ్మా అని దానికి చెప్పి ఏదో విధంగా సమాధానపరిచి ఆనాటికి తినిపించాను. మర్నాటిది అన్నం పట్టుకుని కొండెక్కుతూ ఉంటే త్రోవలో ఆ కాగితం దొరికిందట. ఏదో శ్లోకంగా ఉందే, స్వామికి చూపుదామని తెచ్చింది. చూస్తే ఇది శ్లోకం. ఇదిగో చూడు, నిన్న నేను చెప్పిన విషయమే ఉన్నది ఇందులో అన్నాను. అర్థమేమిటి అన్నది అది. అప్పుడు ఆ పాట రాసి అర్థం చెప్పాను. అంతటితో అది ఉపవాసాలు విడిచిపెట్టింది. దానికి నా మాట అంటే చాలా గురి. పెద్దదైన తర్వాత కూడా కాగితం రాసిందంటే శ్రీరమణ అని రాయింది ఏమీ రాసేది కాదు. ఈ పిల్లలంతా వాళ్ళకు వచ్చిన పద్యాలు పాటలు అన్నీ నా వద్ద అప్పచెప్పేవాళ్ళు. చెల్లమ్మ పోయినప్పుడు వీళ్ళందరికీ సొంత చెల్లెలు పోయినట్లే అనిపించింది అంటూ గద్గద కంఠులైనారు భగవాన్. ఆయన పోయిందని విన్నప్పుడు భగవాన్ కొన్న దుఃఖం వచ్చిందని చరిత్రలో రాశారే, నిజమేనా అన్నారు ఒక భక్తులు. అవునవును నిజమే అని మౌనం వహించారు భగవాన్. జ్ఞాని దుఃఖితుల్లో దుఃఖి, సుఖులలో సుఖి అని భగవాన్ లోగడ సెలవిచ్చే ఉన్నారు కదా. 209వ లేఖ, అగ్రహారంలో భిక్ష, 20-11-1948. ఈ మధ్యాహ్నం 2:30 నుండి తాము ఈ ఊరుకు వచ్చి కొత్తల్లో జరిగిన సమాచారాలన్నీ మాతో ప్రసంగిస్తూ కూర్చున్నారు భగవాన్. 3 గంటలైంది. గంభీరం కుప్పన్న గారు ఒక కళ్యాణ పత్రిక తెచ్చి భగవాన్కిచ్చి నమస్కరించారు. భగవాన్ వారితో ఆ పెళ్లి ముచ్చట్లను గురించి రవ్వంత మాట్లాడి వారు కూర్చోగానే మా వైపు చూచి, గంభీరం శేషయ్య మనవరాలికి కళ్యాణమట, ఆ పత్రిక అదే అని సెలవిచ్చారు. అలాగా అన్నాను. భగవాన్ చిరునవ్వుతో వీరికి గంభీరం అన్న ఇంటి పేరు ఎందుకు వచ్చిందో తెలుసా అన్నారు. తెలియదే అన్నాను. అక్కన్న మాదన్ల వంశం వీరిది. తన మంత్రులైన అక్కన్న మాదన్లకు గోల్కొండ పాదుషా ఇచ్చిన బిరుదది. ఇప్పుడు అదే ఇంటికి పేరైంది. కడలూరులో భగవంత స్వామి సమాధి ఉంది కదా, ఆ భగవంత స్వామి వీరి వంశం వారే అని సెలవిచ్చారు భగవాన్. అలాగా, అయితే భగవంత స్వామి బ్రాహ్మణులా అన్నాను. అవునవును, వారు శరీరాన్ని లక్ష్యం చేయకుండా ఎక్కడో పడి ఉంటే సోమసుందరం పిళ్ళై ఉన్నారే, వాళ్ళ తల్లికి తండ్రికి కడలూరులో ఉన్నారు. అప్పుడు వారు వీరిని చూచి తమ ఇంటికి తీసుకుని వచ్చి ఉంచుకున్నారు. కడుకు వారింట్లోనే సమాధి అయినారు. ఈ కుప్పన్న వాళ్ళు వారు ఉన్నంతకాలం వారిని ఆశ్రయించుకునే ఉండేవారు. వారు పోయిన తర్వాత నన్ను పట్టుకున్నారు. వీరు గంభీరం శేషయ్యకు అన్న కుమారులని తెలుసు కదా అన్నారు భగవాన్. అది తెలుసును, వీరు ఆంధ్రులు కదా, అయ్యర్ శబ్దం వచ్చింది ఎందుకు అన్నాను. అదా, వీరంతా చాలా కాలంగా ఈ దేశంలోనే ఉండడం వల్ల ఆ శబ్దం వచ్చింది. కొన్ని తరాలుగా ఉంటున్నారట. నేను గురుముహూర్తంలో ఉండగా శేషయ్యరు, అన్న కృష్ణయ్యరు ఈ ఊళ్ళో సాల్ట్ ఇన్స్పెక్టర్గా ఉన్నారు. నేను గురుముహూర్తం నుంచి వచ్చిన అయ్యంకులం అనే కోనేటికి ఎదురుగా ఉన్న అరుణగిరినాథ ఆలయంలో కొన్నాళ్ళు ఉన్నాను. అప్పుడు ఒక రాత్రి అగ్రహారంలోకి భిక్ష నిమిత్తమై వెళితే ఆ కృష్ణ అయ్యరింట్లో చాప మీద నలుగురు కూర్చుని మైనపోతి దీపం పెట్టుకుని చీట్లపేక ఆడుతూ ఉన్నారు. నేను చేయెత్తి తట్టేసరికి ఉలిక్కిపడి అంతా లేచారు. కృష్ణయ్యరు సిగ్గుపడుతూ ఆ సరంజామంతా గబగబా తీసివేసి అన్నం కలిపి తెచ్చి భిక్ష పెట్టారు. అప్పుడు వారెవరో నాకు తెలియదు. శేషయ్యరు వచ్చిన తర్వాత ఆయన మా అన్నేనని చెప్పారు. అయ్యో, స్వామి భిక్షకు వస్తే పేకాడుతూ కూర్చున్నామే అని వారెంతో నచ్చుకున్నారట. తర్వాత వారు పేక ఆడడే మానివేశారన్నారు భగవాన్. అక్కడుండగా భగవాన్ స్వయంగానే భిక్షకు వెళ్ళేవారన్నమాట అన్నాను. అవునవును, రాత్రి రాత్రి వెళ్ళేవాడిని. 1898 ఆగస్టులోనూ సెప్టెంబర్లోనూ అక్కడికి వచ్చాను. రాగానే నా దారి నాది, నీ దారి నీ చూసుకోమని చెప్పి పళనిస్వామి కూడా పంపివేశాను. కానీ వారు తిరిగి సాయంకాలానికి నా వద్దకు వచ్చి చేరారు. అయితేనేమి, నేను భిక్షకు పోతూనే ఉండేవాడిని. ఒక్కొక్కప్పుడు పగలు కూడా వెళ్ళేవాడిని. రాత్రులు స్వామి భిక్షకు వస్తారని అంతా లాంతర్లు వాకిట్లో పెట్టుకుని కూర్చుండేవారు. శేషయ్యరు అన్న కూడా అలాగే నా రాక ఎదురు చూస్తూ కూర్చునేవారు. అక్కడ ఒక నెల కాబోలు ఉన్నాను. అగ్రహారానికి సామీప్యం కావడం వల్ల గుంపు జాస్తి అయినది. ఈ ఉపద్రవం అంతా మనకెందుకని కొండ మీదకు వెళ్ళాను. ఆ రోజుల్లో భిక్షకు వెళ్ళడం అంటే భలే హుషారుగా ఉండేది. అంతా అన్నం కలిపి చేతుల్లో ముద్దలు వేసేవారు. 2-3 ముద్దలు వేయించుకుని తినేవాడిని. 4-5 ఏళ్లలో తినేసరికి కడుపు నిండేది. వెళ్ళిపోయేవాడిని అని సెలవిచ్చారు భగవాన్. మిగతా వారంతా అయ్యో మన ఇంటికి రాలేదే అని అనుకునేవాళ్ళేమో అన్నాను. అందుకే మరుదినం ఇంకో పక్కకు పోయేవాడిని. మొత్తం మీద అగ్రహారంలో ఒక్క ఇల్లు కూడా బాకీ ఉండదనుకుంటాను అని భగవాన్ అంటే ఆ గృహస్థులు ఎంత పుణ్యం చేశారు అన్నాను. అవునన్నట్లు తలూపి మౌనం వహించారు భగవాన్. 210వ లేఖ గురుపాద పద్మం, 24-11-1948. భగవాన్ కుడిపాదానికి అడుగు వైపున ముందు భాగంలో ఎర్ర లేదా మరరేఖ వంటిది పెద్ద మచ్చ ఉన్న సమాచారం నీవు గమనించావో లేదో. నేను చాలా కాలం చూడలేదు. ఈ చలికాలంలో ఒకనాడు అది గమనించి కుంపటి సెగకు కందిందేమోనన్న భీతితో అయ్యో పాదానికి ఏమి అన్నాను. అదా, మరేం లేదు, చిన్నప్పటి నుండి ఉన్నదే అన్నారు భగవాన్. నాకు అప్పుడంతగా మనసుకు తట్టలేదు. నిన్న సాయంత్రం ప్రసంగవశంగా అలిమేలమ్మ అత్తగారితో ఈ విషయం ముచ్చటిస్తే ఆమె, నేను ఒకసారి ఇదే విధంగా భయపడి భగవాన్ అడిగితే నవ్వుతూ అది పుట్టుమచ్చ, ఈ దొంగను పట్టుకునేందుకు ఇదే కదా గుర్తయింది అని అన్నారు భగవాన్. పుట్టినప్పుడే ఉన్నదన్నమాట. అది చూచే మా పినతండ్రి గుర్తించారట అని చెప్పింది. మహాపురుషులకు బొడ్డున మాణిక్యం, అరికాలను తామరపద్మం ఉంటుందని చిన్నప్పుడు కాశీమదిలి కథలో వినేవాళ్ళం కదా. ఆ చిహ్నం ఇదే కావాలని యోచిస్తూ పడుకుంటే కలలో ఆ పాదమే గోచరించింది. అదే చింతనతో ఈ ఉదయం 7:30 గంటలకు ఆశ్రమానికి వెళ్ళాను. భగవాన్ అప్పుడే గోశాల వద్ద నుండి వచ్చి సోఫా మీద కూర్చున్నారు. అందరి నమస్కారాలు అయిన తర్వాత నేను నమస్కరించి ఆ పాదం వైపుకే పరికించి చూస్తూ నిలబడ్డాను. భగవాన్ చూచి ఏమి అంటూ తల ఊపారు. ఏమీ లేదు, మహాపురుష లక్షణమైన ఆ పాదం చూస్తున్నాను అన్నాను. భగవాన్ చిరునవ్వుతో సరిపోయింది అని పేపర్ విప్పబోతున్నారు. అత్త కూడా మచ్చ ఏమి అని అడిగితే ఈ దొంగను పట్టుకునేందుకు ఇదే గుర్తయిందని భగవాన్ సెలవిచ్చారటే అన్నాను. భగవాన్ పేపర్ అవతలుంచి పద్మాసనస్థులై అవును, పద్మాసనస్థులై, అవును, మా పినతండ్రి సుబ్బయ్యరు పోయినప్పుడు నెల్లియప్పయ్యరు మధురలో ఉండే అన్నామలై తంపురాను వల్ల నేను ఇక్కడ ఉన్నానని తెలిసినట్లు రమణలీల ఉంది కదా. ఆ తంబిరాను ఎంత చెప్పినా నెల్లియప్పయ్యరుకు తమ వాడవనో కాదో అన్న అపనమ్మకమే. వారిక్కడికి వచ్చినప్పుడు ఈ మచ్చ చూచే తమ వాడన్న నమ్మకం కలిగిందని సెలవిచ్చారు. పాపం వారికి ఇప్పుడు ఎంత ఆతృత కలిగిందో అన్నాను. ఆతృత కాదా మరి, తండ్రి లేని వాళ్ళమని మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా చూచేవారు. నేను ఇలా వచ్చానా ఏమైనాను అన్న భయమే. ఇంతలో సుబ్బయ్యరు కూడా పోవడం వల్ల అన్ని కుటుంబాల భారం వారి నెత్తిమీదనే పడ్డది. అప్పుడే నేను ఇక్కడున్నానని తెలిసింది. ఆతృతతో పరిగెత్తి వచ్చారు. సుబ్బయ్యరుకైతే దర్పము ధైర్యం బాగా ఉన్నవు, కానీ వీరు పరమ సాధువు. సుబ్బయ్యరు అయితే నన్ను విడిచి వెళ్ళేవారే కాదు, ఎత్తి మూట కట్టుకునైనా తీసుకుపోయి ఉందరు. మనం ఇక్కడే ఉండవలసిన యోగం ఉన్నందున వారు ఉన్నంతకాలం నా సంగతి తెలియనే లేదు. వారు పోయినా ఒక నెలలో ఈ సమాచారం తెలిసింది. నెల్లియప్ప అయ్యరు ఆధ్యాత్మిక చింత కలవారు, పరమ సాధువు కనుక వానికెలా మనం తొందర కలిగించడమని విడిచి వెళ్ళారు అని చెప్పి ఊరుకున్నారు భగవాన్. ఆ తోటకు కావలుగా ఉన్న రామనాయకర్ వారిని కూడా తోటలోపలికి రానియలేదట కదా అన్నాను. అవును, చీటీ రాసి పంపారు అందుకే. ఆ చీటీ రాసేందుకు వారి వద్ద పెన్సిల్ లేదు, పెన్ను లేదు. ఏం చేస్తారు పాపం. ఒక వేప పుల్ల చీల్చి రక్కెస పొదలో ఒక పండు ఉంటే దాన్ని చిదిపి ఈ పుల్లతో ఆ రసం ముంచి రాసి పంపారు. సరే, లోపలికి వచ్చి నేను తమతో వచ్చే విధానం లేదని తెలుసుకున్నారు. ఆ తర్వాత పక్కనున్న తోటలో ఒకరు కొంచెం చదివిన వారు నలుగురిని పోగేసుకుని గ్రంథకాలక్షేపం చేస్తూ ఉంటే వారి వద్దకు మా పినతండ్రి వెళ్ళి, అయ్యా మా వాడు ఎలాగున్నాడు అని అడిగారు. అతని దృష్టిలో నేనేమీ తెలియని వాడిని, అందువల్లే ఎబ్బే ఆ కుర్రవాడు చదువు లేకుండా మొరటు వైరాగ్యంగా కూర్చున్నాడండి, కొంచెం విద్యాగోష్ఠి ఉంటే మంచిది అన్నారు వారు. వీరికి అసలే చిన్న వయస్సే, ఎవరి వద్ద ఏం తెలుసుకోలేదే, ఏమైపోతాడో అని కించా. అందువల్ల వారితో, అయ్యా మా వాడిని కాస్త కనిపెట్టి ఉండండి, ఏమైనా బోధించండి బాబు అని చెప్పి చక్కా పోయినారు. వారికి చాలా కాలం నాకేమీ తెలియదనే అభిప్రాయం. ఒకటి రెండు సార్లు నాకు బోధ చేయాలని చూచారు, కానీ నేను లక్ష్య పెట్టలేదు. కడకు ఒకసారి ఈశాన్య మఠంలో నేను గీతాసారం ప్రవచనం చేస్తుండగా వారు వచ్చారు. అప్పుడు నాతో వాదించి నేను చెప్పే సమాధానాలను విని, అబ్బో ఇంతటి మహానుభావుడువా, ఏమీ తెలియదు, చదువురాదు అని అనుకున్నాను అంటూ దిడుగులను నమస్కరించి వెళ్ళిపోయినారు. నెల్లియప్పయ్యరుకు మాత్రం చాలా కాలం ఆ కించె ఉండేదని సెలవిచ్చారు భగవాన్. వారు తిరిగి రానే లేదా అన్నాను. రాకేమి, విరూపాక్ష గుహలో ఉండగా రెండుసార్లు వచ్చారు. ఒకసారి వచ్చినప్పుడు నేనేం మాట్లాడలేదు. అది వరకు ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పటికీ వారు వస్తున్నారని తెలిస్తే పెద్దలు వారి ఎదుట మనమే మాట్లాడేదని పలకుండా కూర్చునేవాడిని. వారి కించె తీరేది ఎట్లా? మరొకసారి వచ్చినప్పుడు ఏమైందనుకున్నారు? వారు వచ్చే వరకు తెలియనే లేదు. విరూపాక్ష గుహలో ఉండగానే కొందరు దక్షిణామూర్తి స్తోత్రానికి అర్థం చెప్పమంటే గుహలో కూర్చునే చెప్పడాన్ని ఆరంభించాను. నిత్యం ద్వారానికి ఎదురు ముఖంగా కూర్చునేవాడిని. ఆనాడు వెన్ను తిప్పి కూర్చున్నాను. అందువల్ల వారు వచ్చింది తెలియలేదు. ముందే వచ్చి బయటే ఉండే వింటున్నారట. నానా చిద్ర అనే శ్లోకం వరకు వచ్చాం. దానికి అర్థం చెప్పి వ్యాఖ్యానిస్తూ ఉండగా తటాలం లోపలికి వచ్చి కూర్చున్నారు.
మధ్యన ఆపేందుకు లేదు, ఏం చేసేది, పోనీలేమని నిరాఘాటంగా వ్యాఖ్యానించాను. వారు అదంతా విని మనవాడు సామాన్యుడు కాడు, విషయమంతా బాగా తెలుసుకున్నవాడు, ఇక పర్వాలేదని కించె వదిలి తృప్తితో వెళ్ళారు. అంతవరకు దిగులే. చర్మదశలో కించె వదిలి ఆ వెళ్ళడం వెళ్ళడం మళ్ళీ రానేలేదు. కొద్ది రోజుల్లోనే గతించారు అంటూ డగ్గుత్తిగా వహించారు భగవాన్. ఈ విషయం చరిత్రలో లేదే, ఎందుకు రాయలేదో అన్నాను. ఉండవలసిందే, ఏమో వారు అడగలేదు, నేను చెప్పను లేదు అని సెలవిచ్చారు భగవాన్.